గణేశాయ నమః. ముందు భాగంలో తాను సమర్పించుకున్న స్వర్ణ పుష్పాల కంటే కుమ్మరి భీముడు సమర్పించుకున్న బంకమట్టి పూలే ప్రియమైనవని తెలియజేస్తూ తొండమానుడితో స్వామి ఇంకా ఇలా అన్నారు. నాయనా తొండమాను, tirumala కు దగ్గరలోని కురువ గ్రామంలో భీముడు అని కుమ్మరివాడున్నాడు. మట్టితో చేసిన కుండలను నమ్ముకుంటే తప్ప రోజు గడవని స్థితి అతనిది. నేనంటే అమితమైన ప్రేమ ఉన్నా కూడా tirumala కి వచ్చి నన్ను దర్శించుకునే స్తోమత లేక నిరంతరం నన్నే స్మరిస్తూ తన చిన్ని గుడిసెలోని గూటిలో నా ప్రతిరూపంగా కొయ్య వెంకటేశ్వర స్వామిని పెట్టుకుని ప్రతిరోజూ నా కోసం బంకమట్టితో తులసి దళాలను పద్మాలను చేసి తాను తినే సద్దన్నాన్నే నాకు నివేదిస్తూ భక్తితో ఆరాధిస్తూ ఉంటాడు. ఆ నిష్కపట భక్తికి నేను దాసుడను. అతను సమర్పించిన మట్టి పూలనే నీవు నా పాదాల చెంత చూస్తున్నావు అని అన్నారు. అది విన్న తొండమానుడు మనసు ఆర్ద్రమై స్వయంగా గోవిందుడే స్మరిస్తున్న ఆ భక్తుణ్ణి ఒక్కసారి చూడాలన్న కోరికతో తక్షణమే స్వామి నుండి అనుమతి తీసుకుని భీముని ఇంటికి బయలుదేరి వెళ్ళాడు. స్వయంగా చక్రవర్తి తన ఇంటికి రావడంతో నోట మాట రాక చూస్తున్న భీముడు అతని భార్య తమాలితో తొండమానుడు జరిగిందంతా చెప్పాడు. బ్రహ్మాది దేవతలు సైతం కొలుచుకుని అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు తమని తలుచుకోవటమా అని ఆర్ద్రమైన హృదయంతో స్వామినే స్మరిస్తూ నిశ్చేష్టులై ఉండిపోగా కోటి సూర్యుల దివ్య కాంతితో ప్రకాశిస్తూ గరుడ వాహనంపై లక్ష్మీ సమేతంగా ప్రత్యక్షమయ్యాడు శ్రీనివాసుడు. ఆ దివ్య మంగళ రూపానికి పులకించిపోయిన ఆ దంపతులు చేతులు జోడించి ఆర్ద్రతతో స్వామికి ఏదైనా సమర్పించాలని అటూ ఇటూ చూడసాగారు. మనసెరిగిన గోవిందుడు, నాకు ఆకలిగా ఉంది, ఏదైనా పెడతావా అని చిలిపిగా అడిగారు. బంగారు పాత్రల్లో నైవేద్యాలు ఆరగించే స్వామికి ఈ పేదవాడు ఏమి పెట్టగలడు అని కళ్ళ నిండా నీళ్లతో స్వామి వైపే చూస్తూ ఉంటే, రోజూ నువ్వు తినే సద్దన్నమే నాకు పెట్టు అన్నారు స్వామి. తక్షణమే భీముడు సంతోషంగా ఒక కొత్త మట్టి పెంకులో పెరుగన్నాన్ని పెట్టి స్వామికి సమర్పించుకోగానే దానిని మహానైవేద్యంగా భావించి పరవశించిపోతూ ఆరగిస్తున్న ఆ లక్ష్మీనారాయణుల కృపను ఏమని వర్ణించేది చెప్పండి. అంతటి మహద్భాగ్యాన్ని పొందిన ఆ దంపతులు స్వామిలో ఐక్యమై ముక్తిని పొందటమే కాదు, ఆనాటి నుండి నేటికీ tirumala లో స్వామి తన ప్రియభక్తుని తలుచుకుంటూ ఓడు అని పిలవబడే విరిగిన మట్టి పెంకులో మాత్ర అనబడే దద్దోజనాన్ని స్వీకరించటం స్వామివారి భక్త వాత్సల్యానికి నిదర్శనం. ఇదంతా చూస్తున్న తొండమానుడిలో కూడా అహంకారం తొలగి స్వామి పాదాలపై పడ్డాడు. జ్ఞాన వైరాగ్య స్వరూపుడైన స్వామి మన నుంచి ఆశించేది నిష్కపట ప్రేమ మాత్రమే అనడానికి నిదర్శనమే ఈ కుమ్మరి భీముని కథ. సర్వం కృష్ణార్పణమస్తు. స్వస్తి.